అందరికీ నమస్కారం. Welcome to RK media. నేను మీ రవి. సో తెలంగాణ వ్యాప్తంగా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తూ ఉన్న గ్రామ పంచాయతీ ఎలక్షన్లకు నిన్న స్టేట్ ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్లను వచ్చేసి మూడు దశలుగా నిర్వహిస్తున్నట్టు తెలుస్తూ ఉంది. సో మొదటి దశలో, రెండో దశలో, మూడో దశలో ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించిన ఏ ఏ మండలాలకు, ఏ ఏ జీపీలకు ఈ ఎలక్షన్లు నిర్వహించబడతాయో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం మన RQ మీడియాలో. సో మహబూబ్నగర్కి సంబంధించి మూడు దశల్లో ఏ ఏ మండలాల్లో ఈ ఎలక్షన్లు నిర్వహించబడతాయో ఒకసారి చూద్దాం. సో మొదటి విడతకు సంబంధించి రాజాపూర్ మండల్, నవాబ్పేట్, గండీడ్, మహమ్మదాబాద్, మహబూబ్నగర్ రూరల్కి సంబంధించి సో ఈ 5 మండలాలకు సంబంధించి 139 గ్రామ పంచాయతీలకు ఎలక్షన్లు నిర్వహించబడతాయి మొదటి దశలో. ఈ ఎలక్షన్ నామినేషన్ స్వీకరణ వచ్చేసి 27 తారీఖు నవంబర్ నుంచి స్వీకరించబడుతుంది. అదేవిధంగా రెండో విడతకు సంబంధించి హన్వాడ మండల్, దేవరకద్ర, కౌకుంట్ల, చిన్నచింతకుంట, కోయిల్కొండ, మిడ్జిల్. సో ఈ 6 మండలాలకు సంబంధించిన 151 గ్రామ పంచాయతీలకు గాను రెండో విడతలో ఎలక్షన్లు నిర్వహించబడతాయి. ఈ నామినేషన్ స్వీకరణ వచ్చేసి 30 నవంబర్ 2025న నామినేషన్ స్వీకరణ ఉంటుంది. అదేవిధంగా మూడో విడతకు సంబంధించి భూత్పూర్, మూసాపేట్, అడ్డాకుల, బాల్నగర్, జడ్చర్ల. సో ఈ 5 మండలాలకు సంబంధించిన 133 గ్రామ పంచాయతీలకు మూడో దశలో ఎలక్షన్లు నిర్వహించబడతాయి. ఈ ఎలక్షన్లకు సంబంధించిన నామినేషన్ వచ్చేసి డిసెంబర్ 3వ తారీఖు 2025న నామినేషన్ స్వీకరణ ఉంటుంది. అదేవిధంగా సో నాగర్ కర్నూలు జిల్లాకు సంబంధించి మొదటి దశలో, రెండో దశలో, మూడో దశలో ఏ ఏ మండలాల్లో నిర్వహించబడుతుందో ఒకసారి చూద్దాం. సో మొదటి దశలో వచ్చేసి కల్వకుర్తి మండల్, వెల్దండ, ఊర్కొండ, వంగూర్, తాడూర్, తెల్కాపల్లి ఈ 6 మండలాలకు సంబంధించిన 151 గ్రామ పంచాయతీలకు గాను ఈ మొదటి దశలో పోలింగ్ జరుగుతుంది. ఈ నామినేషన్ స్వీకరణ వచ్చేసి నవంబర్ 27 తారీఖు నుంచి నామినేషన్ స్వీకరణ ఉంటుంది. అదేవిధంగా రెండవ విడతలో పెద్ద కొత్తపల్లి, కోడేర్, పెంట్లవెల్లి, కొల్లాపూర్, తిమ్మాజిపేట, బిజినపల్లి, నాగర్ కర్నూలు రూరల్కి సంబంధించిన ఈ 7 మండలాలకు సంబంధించిన 151 గ్రామ పంచాయతీలకు రెండవ దశలో పోలింగ్ నిర్వహించబడుతుంది. నామినేషన్ స్వీకరణ వచ్చేసి రెండవ దశకు సంబంధించి 30 తారీఖు నవంబర్న స్వీకరించబడుతుంది. అదేవిధంగా మూడో దశలో చార్కొండ, ఉప్పునుంతల, అచ్చంపేట, పదర, బల్మూర్, అమ్రాబాద్, లింగాల. సో ఈ 7 మండలాలకు సంబంధించిన 158 గ్రామ పంచాయతీలకు గాను మూడవ దశలో పోలింగ్ నిర్వహించబడుతుంది. దానికి సంబంధించిన నామినేషన్లు వచ్చేసి డిసెంబర్ 3 తారీఖు నుంచి నామినేషన్ స్వీకరణ ఉంటుంది.
సో అదేవిధంగా వనపర్తి జిల్లాకు సంబంధించి ఏ ఏ మండలాలకు ఏ ఏ దశలో పోలింగ్ నిర్వహిస్తారో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. సో మొదటి దశలో వనపర్తి జిల్లాకు సంబంధించి ఖిలాగణపురం, పెద్దమందడి, రేవల్లి, గోపాల్పేట్, ఎదుల. సో ఈ 5 మండలాలకు సంబంధించిన 87 గ్రామ పంచాయతీలకు మొదటి దశలో పోలింగ్ నిర్వహించబడుతుంది. ఈ పోలింగ్ నామినేషన్ స్వీకరణ వచ్చేసి 27 తారీఖు నవంబర్న మొదటి దశకు సంబంధించిన నామినేషన్ స్వీకరించబడుతుంది. అదేవిధంగా రెండవ దశకు సంబంధించి ఆత్మకూర్, అమరచింత, కొత్తకోట, మదనాపురం, వనపర్తి రూరల్. సో ఈ 5 మండలాలకు సంబంధించిన 94 గ్రామ పంచాయతీలకు గాను రెండవ దశలో నామినేషన్ పోలింగ్ ఉంటుంది. సో ఈ నామినేషన్ వచ్చేసి 30వ తారీఖు నవంబర్ నుంచి స్వీకరించబడుతుంది. అదేవిధంగా మూడవ దశకు సంబంధించి చిన్నంబావి, పాన్గల్, పెబ్బేర్, శ్రీరంగపురం, విపనగండ్ల ఈ 5 మండలాలకు సంబంధించిన 87 గ్రామ పంచాయతీలకు గాను మూడవ దశలో పోలింగ్ నిర్వహించబడుతుంది. నామినేషన్ స్వీకరణ వచ్చేసి డిసెంబర్ 3 తారీఖు నుంచి ఉంటుంది. సో నారాయణపేట జిల్లాకు సంబంధించిన ఏ ఏ మండలాల్లో ఈ పోలింగ్ నిర్వహించబడుతుంది, ఏ ఏ దశలో ఒకసారి చూద్దాం. సో మొదటి విడతలో గుండుమల్, కోస్గి, కొత్తపల్లి, మద్దూర్ ఈ 4 మండలాలకు సంబంధించిన 67 గ్రామ పంచాయతీలకు మొదటి విడతలో పోలింగ్ నిర్వహించబడుతుంది. నామినేషన్ స్వీకరణ వచ్చేసి నవంబర్ 27 తారీఖు నుంచి ఉంటుంది. అదేవిధంగా రెండో విడతకు సంబంధించి దామరగిద్ద, నారాయణపేట రూరల్, మరికల్, ధన్వాడ. సో ఈ 4 మండలాలకు సంబంధించిన 88 గ్రామ పంచాయతీలకు గాను రెండో దశలో పోలింగ్ నిర్వహించబడుతుంది. నామినేషన్ స్వీకరణ వచ్చేసి 30 తారీఖు నవంబర్ 2025 ఉంటుంది. అదేవిధంగా మూడో విడతకు సంబంధించి నర్వా, మక్తల్, మాగనూర్, కృష్ణ, ఉట్కూర్ ఈ 5 మండలాలకు సంబంధించిన 110 గ్రామ పంచాయతీలకు మూడో దశలో పోలింగ్ ఉంటుంది. ఈ పోలింగ్ వచ్చేసి డిసెంబర్ 3వ తారీఖు నుంచి నామినేషన్ స్వీకరణ ఉంటుంది. సో గద్వాలకు సంబంధించి ఏ ఏ మండలాల్లో ఏ ఏ దశలో పోలింగ్ ఉంటుందో ఒకసారి చూద్దాం. మన గద్వాలకు సంబంధించి మొదటి విడత పోలింగ్ వచ్చేసి గద్వాల రూరల్, గట్టు, తారూర్, కేటిదొడ్డి. సో ఈ 4 మండలాలకు సంబంధించిన 106 గ్రామ పంచాయతీలకు మొదటి దశ పోలింగ్ ఉంటుంది. సో నామినేషన్ స్వీకరణ వచ్చేసి నవంబర్ 27 నుంచి ఉంటుంది. అదేవిధంగా రెండవ దశ పోలింగ్ వచ్చేసి ఐజా, మల్దకల్, రాజోలి, వడ్డేపల్లి ఈ 4 మండలాలకు సంబంధించిన 74 గ్రామ పంచాయతీలో రెండవ దశ పోలింగ్ నిర్వహించబడుతుంది. పోలింగ్ వచ్చి నామినేషన్ స్వీకరణ వచ్చేసి 30 నవంబర్ 2025న నామినేషన్ స్వీకరణ ఉంటుంది. అదేవిధంగా మూడవ విడత వచ్చేసి ఇటిక్యాల, ఎర్రవల్లి, అలంపూర్, మానవపాడు, ఉండవెల్లి. సో ఈ 5 మండలాలకు సంబంధించిన 75 గ్రామ పంచాయతీలకు గాను మూడవ దశలో పోలింగ్ ఉంటుంది. నామినేషన్ స్వీకరణ వచ్చేసి డిసెంబర్ 3వ తారీఖు నుంచి నామినేషన్ స్వీకరణ ఉంటుంది. సో ఇది మన ఉమ్మడి జిల్లాలకు సంబంధించి ఏ ఏ మండలాలకు ఏ ఏ గ్రామ పంచాయతీలో ఏ దశలో పోలింగ్ నిర్వహించబడుతుందో క్లియర్గా మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీరు సపోర్ట్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా మండలాలకు సంబంధించిన ఏ ఏ విలేజ్లలో ఎక్కడెక్కడ రిజర్వేషన్ వచ్చిందని చెప్పి బీసీ రిజర్వేషన్ ఎంత, ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ ఎంత వచ్చిందనేది కూడా అన్ని వివరాలు కూడా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం మన RQ మీడియాలో.